ఈ నెల 30, 31 వైకుంఠ ఏకాదశి నూతన సంవత్సరంలోకి అడుగెడుతున్న సందర్భాలను పురస్కరించుకుని చిత్తూరు జిల్లా కాణిపాకం ఆలయంలో ఏర్పాట్లపై స్థానిక ఎమ్మెల్యే మురళీమోహన్ ఆధ్వర్యంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. శనివారం ఆలయ కార్యాలయంలో జరిగిన ఈ సమావేశంలో కాణిపాక వరసిద్ధి వినాయక ఆలయ బోర్డు మెంబర్లు చిత్తూరు జిల్లా collector Sumit Kumar, SP Tushar Dudi, Puthalapattu MLA Muralimohan, EO Penchala Kishore, ఆలయ చైర్మన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ముక్కోటి ఏకాదశి జనవరి 1వ తేదీలలో కాణిపాక ఆలయానికి భక్తుల తాకిడి అధికంగా ఉంటుందని తెలిపారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యమూ కలగకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసేలా అన్ని విభాగాలకు ఆదేశాలివ్వడం జరిగిందన్నారు. అనంతరం ఎస్పీ డూడి భక్తుల రక్షణార్థం అన్ని విభాగాల కోఆర్డినేషన్తో పనిచేస్తామని తెలిపారు. పార్కింగ్, శాంతి భద్రతల సమన్వయం వంటి పలు సమస్యలపై సమావేశంలో చర్చించడం జరిగిందన్నారు. పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ మాట్లాడుతూ గత అనుభవాల దృష్ట్యా ఈ పర్వదినాలలో భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుందని తెలిపారు. ఎంతమంది భక్తులొచ్చినా, వీఐపీలొచ్చినా సౌకర్యవంతమైన దర్శనం కల్పించాలనేదే ఈ సమావేశం ముఖ్య ఉద్దేశమన్నారు.
Joint control room we will be having. దాంట్లో పోలీస్ తప్ప నాకు ఫైర్ డిపార్ట్మెంట్.
గౌరవనీయులు పూతలపట్టు ఎమ్మెల్యే మురళి గారికి, అదేవిధంగా నూతన అపాయింట్ అయిన చైర్మన్స్, మెంబర్స్, ఎస్పీ గారికి, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కాణిపాకం, ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు, as well as all HODs అందరికీ నా తరపు నుంచి నమస్కారాలు. అందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం 1 జనవరి సందర్భంగా హెవీ రష్ వస్తుంది, ఎక్కువ మంది వస్తారు స్వామివారి దర్శనం కోసం. సో కరెక్ట్ అరేంజ్మెంట్ ఉండాలి, భక్తులకి కరెక్ట్గా సర్వీస్ అందరూ ఇవ్వాలి. ఈ సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. ఒక కోఆర్డినేషన్ మీటింగ్ వివిధ శాఖ అధికారులతో ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని పాయింట్స్ డీటెయిల్గా డిస్కస్ చేశాము. 30, 31, ఫస్ట్ ఈ 3 రోజు అందరూ అలర్ట్గా ఉండాలి. Crowd management, queue management, APSRTC bus service management, electricity service management మరియు లైటింగ్ వ్యవస్థ, ఆరోగ్యం వ్యవస్థ, రోడ్స్, బిల్డింగ్స్, సేఫ్టీ అరేంజ్మెంట్స్, అన్ని ఫెసిలిటీస్, అన్ని శాఖలు బేసిక్లీ కరెక్ట్గా పనిచేయాలి. ఈ సందర్భంగా డీటెయిల్డ్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగినాయి. సో అందరూ హెచ్ఓడీస్ ఈ 3 రోజు హెడ్ క్వార్టర్స్ మెయింటైన్ చేస్తారు. 3 రోజు బేసిక్లీ స్టాఫ్ డిప్యూట్ చేస్తారు, టైం టు టైం విజిట్ చేస్తారు, టెంపుల్ ఈఓతో కోఆర్డినేట్ చేస్తారు. ఈ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగినాయి. సో ఖచ్చితంగా 3 రోజు కోసం అడ్మినిస్ట్రేషన్ అలర్ట్గా ఉంటుంది, కరెక్ట్గా పనిచేస్తుంది. సో that satisfactory services, అదే మన ఆబ్జెక్ట్. భక్తులకి సాటిస్ఫాక్టరీగా సర్వీస్ ఇవ్వాలి. సో అది మనం అందరూ కలిసి పనిచేస్తాము. కొంచెం విఐపి మూవ్మెంట్స్ కూడా రిస్ట్రిక్ట్ చేస్తున్నాము. పీక్ టైమింగ్లో టెంపుల్ అథారిటీస్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగినాయి. ఫస్ట్ కామన్ భక్తులు ఎవరు వస్తారు వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వాలి, వాళ్ళకి బేసిక్లీ ఎక్కువ సమయం ఇవ్వాలి. ఈ ఆస్పెక్ట్ కూడా ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది. తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా మరియు ఫైర్ డిపార్ట్మెంట్ ద్వారా కొన్ని సజెషన్స్ కూడా ఇవ్వడం జరిగినాయి. అవి కూడా లాంగ్ టర్మ్ టెంపుల్ దగ్గర అసెట్ ఉండాలి, long term ambulances, long term fire assets ఉండాలి, ఇవి కూడా డిస్కషన్ చేయడం జరిగినాయి. సో ఖచ్చితంగా అందరూ కలిసి పనిచేస్తారు. అండ్ ఈ 3 రోజు క్రౌడ్ మేనేజ్మెంట్, ట్రాఫిక్ మేనేజ్మెంట్, బందోబస్త్ అందరూ బేసిక్లీ కలిసి పనిచేస్తారు.
ఎంతమంది భక్తులు వచ్చారు?
సో టెంపుల్ ఈఓ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. 60,000 పైన మంది వస్తారు ఈ 3 రోజులు కలిపి. మనం అదనంగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, ఖచ్చితంగా అదనంగా మనిషి వస్తారు. విఐపీస్ కోసం స్పెషల్గా టైమింగ్స్ ఏం లేవు, కానీ అంతరాలయం లోపల ఈసారి మనం ఎవరికి అలౌ చేయట్లేదు. ఎవరైనా వస్తారు, వాళ్ళు స్వామివారి బయట నుంచి దర్శనం చేసి వెళ్తారు. సో 60,000 పైన మంది వస్తారు. క్యూ లైన్ సంబంధించి కూడా పీక్ టైమింగ్లో ఎక్కువ మంది మన సైడ్ నుంచి డ్యూటీస్ ఇవ్వాల్సింది ఈసారి డిసైడ్ చేయడం జరిగింది. సో గతంలో ఎంతమంది మన డ్యూటీ ఇచ్చేవాడు, ఇప్పుడు ఈసారి 3 టైమ్స్ మనిషి ఇక్కడ పెడతాము. So that queue management, line management పర్ఫెక్ట్గా ఉంటుంది.
కలెక్టర్ గారు, DO గారు, ఇక్కడ ఉన్న డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ తో సహా ఈరోజు ఈ న్యూ ఇయర్ సందర్భంగా కోఆర్డినేషన్ మీటింగ్ చేయడం జరిగింది. దాంట్లో పోలీస్ తరఫు నుండి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నాము అది మన తరఫు నుండి మేము చెప్పాము. ఇంకా ఏమేం చేయాలి, ఏం కోఆర్డినేషన్స్ ఉన్నాయి అది కూడా చెప్పడం జరిగింది. ఒక పర్ఫెక్ట్గా కోఆర్డినేషన్ చేసుకొని జాయింట్ కమాండ్ అండ్ కంట్రోల్ పెట్టుకొని ట్రాఫిక్ ఇష్యూస్ లేకుండా, పార్కింగ్ ఇష్యూస్ లేకుండా ఎంత తక్కువ టైంలో కామన్ పబ్లిక్కి చక్కగా దర్శనం చేసుకొని కంప్లీట్ చేయాలి. ఆ రకంగా అందరూ అన్ని డిపార్ట్మెంట్స్ ఒక వార్ ఫుటింగ్లో పని చేస్తాము. అండ్ మన తరఫు నుండి డిఎస్పి చిత్తూరు ఆధ్వర్యంలో బందోబస్తు ప్లాన్ చేసుకొని ఖచ్చితంగా ఈ న్యూ ఇయర్ రిలేటెడ్ ఏ ఏర్పాట్లు చేయాలి దాంట్లో సక్సెస్ఫుల్గా చేస్తాం. Thank you.
Sir, ఎంతమంది బందోబస్తు ఏర్పాటు చేశారు?
ఇప్పుడు డిఎస్పి గారు ఆధ్వర్యంలో అరౌండ్ 200 ఇనిషియల్గా ప్లాన్ చేస్తున్నాము. ఇంకా కొంతమంది రిజర్వ్ కూడా పెడతాము. ఒక 29th ఆ డేట్లో 30th rush చూసుకొని we will further increase.
Ekadashi, అదేవిధంగా నూతన ఆంగ్ల సంవత్సరం తొలి రోజు అత్యధిక మంది ఆలయానికి వచ్చే అవకాశం ఉందని గత అనుభవాల దృష్ట్యా ఈరోజు అధికారులందరూ కలిసి సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అలాగే పాలక మండలి చైర్మన్ గారు, ఈఓ గారితో పాటుగా అన్ని విభాగాల ముఖ్యమైనటువంటి అధికారులందరూ కూడా సమావేశం కావడం జరిగింది. గతంలో 50 నుంచి 60 వేల వరకు జనవరి 1 రోజు సోమవారం దర్శించుకున్నట్టుగా లెక్కలు చెబుతున్నాయి కాబట్టి ఈసారి వైకుంఠ ఏకాదశి కూడా కలిసి వస్తుంది, సెలవులు కూడా ఉన్నాయి కాబట్టి ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉందన్నటువంటి ఆలోచనతో ఎలాంటి ఏర్పాట్లు చేయాలని ఒక రివ్యూ సమావేశం నిర్వహించడం జరిగింది. ఎంతమంది భక్తులు వచ్చినా 60,000 కాదు, 70,000 కాదు, ఇంకా మించి వచ్చినా, ఎంతమంది విఐపీలు వచ్చినా వారందరికీ సంతృప్తికరమైనటువంటి సౌకర్యవంతమైనటువంటి దర్శనం కల్పించాలనేది ఈ సమావేశం యొక్క తీర్మానం. ఈ సమావేశంలో వచ్చిన వారికి ఏ ఏ రీతిలో మనం సౌకర్యాలు కల్పించాలి, ఏ ఏ రీతిలో మనం వారికి దర్శన భాగ్యం కల్పించాలనేది, ఎవరెవరి యొక్క బాధ్యతలు ఏంటనేది కేటగరైజ్ చేయడం జరిగింది. అగ్నిమాపక శాఖ ఏ బాధ్యతలు తీసుకోవాలి, ఆరోగ్య శాఖ ఏ బాధ్యతలు తీసుకోవాలి, ఆర్ఎన్బి ఏ బాధ్యతలు తీసుకోవాలి, అందరూ కలిసి ఏ విధంగా కోఆర్డినేట్ చేసుకోవాలని గౌరవ కలెక్టర్ గారు దిశానిర్దేశం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఉదయం 2 గంటల నుంచి 4 గంటల వరకు కూడా ఈ స్థానికంగా ఉన్నటువంటి ఆలయ సాంప్రదాయాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి భాగ్యంగా ఉన్నటువంటి ఉభయదారులు చందనాలంకరణ చేసి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. 4 గంటల నుంచి కూడా నిరాఘాటంగా దర్శన సేవలు కొనసాగుతాయి. ఎలాంటి ఆర్జిత సేవలు ఉండవు, అంతరాలయ దర్శనము ఉండదు. ఎవరైనా కూడా నేరుగా వారి వారి కల్పించినటువంటి క్యూ లైన్ల ద్వారా సామాన్య భక్తులు లేదంటే శీఘ్ర దర్శనం, అతి శీఘ్ర దర్శనం ద్వారా ఎవరెవరైతే ఆయా క్యూ లైన్లో వస్తారో వారు స్వామివారిని దర్శించుకుని వెళ్ళేదానికి అవసరమైనటువంటి ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇందులో ఏ రకమైనటువంటి ఇబ్బందులు తలెత్తకూడదనేది ఈ సమావేశం యొక్క ఆలోచన. తదనుగుణంగా చర్యలు తీసుకోవడం జరిగింది. రాత్రి 11 గంటల వరకు కూడా స్వామివారి దర్శనం ఉంటుంది. ఆ తర్వాత కూడా భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకొని ఎలా కొనసాగించాలనేది అప్పటికప్పుడు నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఈ రోజు ముఖ్యంగా 1వ తారీఖున ఆర్జిత సేవలన్నింటినీ రద్దు చేయడం జరిగింది. అంతరాలయ దర్శనం కూడా రద్దు చేయడం జరిగింది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని వచ్చినటువంటి భక్తులు సహకరించాలని కోరుతున్నాం. అలాగే స్థానికంగా ఉన్నటువంటి ఉభయదారులు కూడా తీసుకున్నటువంటి నిర్ణయాల్ని గౌరవిస్తారని నేను గట్టిగా విశ్వసిస్తున్నాను. కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా పర్వదినాల్లో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని అధికారులందరూ కూడా శ్రమిస్తున్నారు. గడిచిన బ్రహ్మోత్సవాల్లో కూడా అత్యద్భుతమైనటువంటి చేయడం జరిగింది. ఎక్కడా కూడా ఏ చిన్న అసౌకర్యం లేకుండా, అపఖ్యాతి రాకుండా, ఏ రకమైనటువంటి ఇబ్బంది తలెత్తకుండా, ఉన్నటువంటి విధానాలకి విఘాతం కలగకుండా చర్యలు తీసుకోవడం జరిగింది. వారందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా స్థానిక శాసనసభ్యుడిగా అభినందిస్తున్నాను. వారి యొక్క సంపూర్ణమైనటువంటి సహకారం అలాగే డెడికేషన్తో చేసినటువంటి సేవల కారణంగానే కాణిపాక ఆలయానికి, ఆలయ పాలనకి ఇంత పేరు వస్తుంది. మళ్ళీ అదే పూర్తితో, అదే డెడికేషన్తో ఈ కార్యాన్ని కూడా పూర్తి చేస్తారని బలమైనటువంటి విశ్వాసం మాకుంది. స్థానికంగా ఉన్నటువంటి వారు అలాగే బయట నుంచి వచ్చేవారు కూడా పోలీసులకి, ఆలయ అధికారులకి సహకరించాలి. ఎందుకంటే ఆలయ అధికారులైనా పోలీసులైనా తీసుకునే నిర్ణయాలు కానీ, ఏర్పాటు చేసినటువంటి విధి విధానాలు కానీ మన సౌకర్యం కోసమే అన్నటువంటి ఆలోచన మీలో రావాలని మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటాం. అవసరమైనటువంటి వాటర్ సఫిషియెంట్గా ఇవ్వడం జరుగుతుంది. బాదం పాలు ఇవ్వడం జరుగుతుంది. అన్నప్రసాదాల్లో కొన్ని అన్నప్రసాదాలని సమయానుకూలంగా ఇవ్వడం జరుగుతుంది. చంటి బిడ్డ తల్లులకి సపరేట్గా లైన్ ఉంటుంది. వికలాంగులకి ఎవరైతే నడవలేకుండా ఉంటారో, అంగవైకల్యం ఉంటారో వాళ్ళకి కూడా సపరేట్గా వాళ్ళకి దర్శన సౌకర్యం కల్పించడం జరుగుతుంది. క్యూ లైన్లో వేచి ఉన్న ప్రతి ఒక్కరికి వారికి అవసరమైన ప్రతిసారి మంచినీటి సరఫరా ఉంటుంది. వారికే కాదు, కాణిపాకం అగరంపల ఆర్చి దగ్గర దిగిన ప్రతి ఒక్కరికి తిరిగి వెళ్లేంత వరకు సాధారణమైనటువంటి వాటర్ కూడా కాదు, ఈసారి మొత్తం ఆర్ఓ వాటర్ ని ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. ఎందుకంటే క్లైమేట్ కూడా బాగలేదు కాబట్టి వాటర్ కూడా మనకు నాణ్యమైనటువంటి నీళ్లు ఉండాలని ఆర్ఓ వాటర్ ని అన్ని చోట్ల కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి సౌకర్యాల విషయంలో కొరత ఉండదు, అనుమానం అసలు వద్దు. నేరుగా మీరు అన్ని సౌకర్యాలు కల్పించబడ్డాయి అన్నటువంటి ఆలోచనతో మీరు రావచ్చని తెలియజేస్తున్నా. చాంటింగ్ జరుగుతుంది. అభిషేకాలు షట్కాలాల్లో అభిషేకం జరుగుతుంది. కాణిపాకంలో షట్కాలాల అభిషేకం జరుగుతుంది. ఈ 6 కాలాల అభిషేక సమయాల్లో మినహా, మధ్యాహ్నం సమయంలో మినహా ఓం మహాగణాధిపతి మహా అన్నటువంటి చాంటింగ్ ని నేనే గత బ్రహ్మోత్సవాల ముందు నుంచి ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ప్రతిదీ కూడా ఒకవేళ అదేమన్నా లోపం ఉంటే ఇప్పుడు మళ్ళా ఇంజనీరింగ్ అధికారులకి చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను. కాణిపాకం ఆలయ ప్రెమిసెస్ లో ప్రతి మనిషికి, భక్తుడికే కదా లోకల్స్ కూడా ఓం మహాగణాధిపతి నమః అనే చాంటింగ్ వినపడుతూనే ఉండాలి. అది తప్ప వేరే ఒకటి ఇక్కడ వినపడకూడదు. అది ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఏమన్నా ల్యాబ్స్ ఉంటే దాన్ని రీకనెక్ట్ చేసుకుంటారు, చేయించండి.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% ఆఫ్. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు Dhana Utsav, Swarna Utsav. Flexi advance purchase plan లో చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, GNT road, Sullurpeta.